హలో అందరికీ నమస్కారం, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో అందరూ వరలక్ష్మి వ్రతం బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నా అన్నది షేర్ చేస్తున్నాను. చాలా simple ga చేసుకున్నాను, పెద్ద హడావిడి ఏమీ లేదు. మార్నింగ్ ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇక్కడ గడపకి అయితే పసుపు పూసి బొట్లు పెడుతున్నాను. మేమైతే అమ్మవారిని పెట్టి పూజ చేసి ఇలా ఉండదు మా ఇంట్లో, మామూలు పూజ చేసుకుంటాం అనమాట, అంతే. నాకు అమ్మవారిని పెట్టి పూజ చేసుకోవాలని చాలా ఇష్టం, కానీ మా అత్తమ్మ వద్దంటారు. అలా ఫస్ట్ నుంచి మనకి లేదు కదా, సో అలా చేసుకోవడం వద్దు అంటారు. కానీ అమ్మవారిని పెట్టి పూజ చేసుకోవటానికి ఆచారమే ఉండాల్సిన అవసరం లేదు, భక్తి ఉంటే చాలు. సో ఈ మధ్య ఇట్లా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా వింటున్నాను అనమాట, ఎవరైనా అలా పెట్టి పూజ చేసుకోవచ్చని. కానీ ఎప్పటికైనా మా అత్తమ్మను ఒప్పించి నేను కూడా అట్లా చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసి స్నానం చేసి వచ్చి ఆ తర్వాత ఇక్కడ గడప పూజ అయితే చేస్తున్నాను. వీక్లీ వన్స్ ఎవ్రీ ఫ్రైడే గడప అంతా ఇట్లా క్లీన్ చేసి పసుపు పూస్తా అనమాట. ఈరోజు వ్లాగ్ చాలా simple ga ఉంటుంది అండ్ చాలా చిన్నది కూడా, అంటే అంత సెలబ్రేషన్ ఏమీ లేదు కాబట్టి ఎక్కువ షూట్ చేయడానికి కూడా ఏం లేదనమాట, చాలా చిన్నదే. ఇప్పుడిప్పుడే వర్షాలు కొంచెం తగ్గి కొంచెం బెటర్గా అనిపిస్తుంది. మార్నింగ్ టైమ్స్ కొంచెం ఎండ కూడా పెడుతుంది. సో simple ga ఇలా చిన్న ముగ్గు అయితే వేసినాను. అండ్ ఈ కలర్స్ నేను ఇంతకుముందే నంద్యాలలో తెచ్చుకున్నాను, ఎప్పుడైనా ఇట్లా ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు వేస్తుంటాను అనమాట. ఇంటి గడపకి ఇలా పసుపు పూసి పచ్చగా కనిపిస్తే ఎంత కలగా ఉంటుంది కదా. వీక్లో ఒక టూ త్రీ డేస్ ఈ లోటస్ ముగ్గే వేస్తుంటాను. ఫ్రైడే అయితే ఇంకా ఖచ్చితంగా ఇది ఒక్కటే వేస్తాను, పాత ముగ్గులన్నీ మర్చిపోయినాను.
హలో నమస్తే, good morning, welcome to our channel. ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం మేము simple ga చేసుకుంటాము. వరలక్ష్మీదేవి వ్రతం అంటే అమ్మవారిని పెట్టి అట్లా మాకు ఆచారం లేదు, మా అత్తమ్మ అట్లా మనకు ఆచారం లేదు కదా చేసుకోవద్దు అంటారు. మామూలుగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇప్పుడే నా పూజ అంతా అయిపోయింది. ఇంకా కిందింట్లో ఒక ఆంటీ ఉంటారు, ఆ ఆంటీని పిలిచి పసుపు కుంకుమ అయితే ఇచ్చిన అనమాట. ట్వెల్వ్ అయింది. ఇంకా ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ప్రసాదాలు ఏమేమి చేసినాను, ఇంకా అమ్మవారికి పూజ ఎట్లా చేసినా అన్నది అంతా చూపిస్తాను.
దేవుడి ఫొటోస్ ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసి బయట పెట్టి క్లీన్ చేస్తున్నాను. పూలు తమలపాకులు ఇవన్నీ ఎస్టర్డే నేనే వెళ్ళి తెచ్చుకున్నాను. ఈరోజు అయితే కాస్ట్ ఇంకా చాలా ఎక్కువ చెప్పేవాళ్ళు. ఫెస్టివల్స్ అనే కాదు, మామూలు టైమ్స్లో కూడా ఇక్కడ మూర వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్తారనమాట, చాలా కాస్ట్ ఎక్కువ. అందుకే నేను పూల చెట్లు పెంచుతున్నాను, కానీ వాటికి పూలు ఏవి కాయట్లేదు. ఈరోజు నేను మూడు రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే శనగలు ఉంటాయి కదా, కాబూలీ చెన్న, ఇవి నైటే నానబెట్టి మార్నింగ్ కుక్కర్లో వేసి బాయిల్ చేసినాను. అండ్ ఆ తర్వాత చిత్రాన్నం అయితే చేసినాను. అండ్ థర్డ్ ఇక్కడ స్వీట్ చేస్తున్నాను, అటుకుల పాయసం చేస్తున్నాను. కానీ ఇవి రెడ్ కలర్ అటుకులు అనమాట, రెడ్ పోహా అంటారు కదా, వాటితో పాయసం చేస్తున్నాను. రెడ్ పోహా యూస్ చేయటం నేను కూడా ఫస్ట్ టైం మొన్న మోర్కి వెళ్ళినప్పుడు ట్రై చేద్దాం ఎలా ఉంటాయో అని వన్ ప్యాకెట్ తీసుకున్నాను. ఫస్ట్ నెయ్యి వేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి ఆ తర్వాత అటుకులు కూడా దాంట్లోనే వేసి ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం బెల్లం కొంచెం వాటర్ వేసి బాయిల్ చేయాలి. ఆ తర్వాత లాస్ట్లో కొన్ని పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
వైట్ కలర్ అటుకులు ఉంటాయి కదా, వాటితో ఎలా చేస్తానో సేమ్ వీటితో కూడా అలాగే. వైట్ అటుకులతో పాయసం ఎప్పుడైనా సాటర్డే చేసి నైవేద్యం పెడుతుంటాను. సో మూడు ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ మూడు ప్రసాదాలు ఇంకా ఫ్రూట్స్ ఇవి పెట్టేసి పూజ అయితే చేసేస్తాను. మార్నింగ్ సపరేట్గా బ్రేక్ఫాస్ట్ అంటూ ఏమీ చేయలేదు, చిత్రాన్నమే కొంచెం ఎక్కువ చేసినాను. ఇంకా దేవుడికి సపరేట్గా తీసిపెట్టి మా హస్బెండ్కి అదే పెట్టేసినాను అనమాట. మూడు రకాల ప్రసాదాలు చేసి ఇల్లు క్లీన్ చేసి పూజ చేసుకునే లోపే నాకు లెవెన్ థర్టీ అయింది. అమ్మవారిని పెట్టి తొమ్మిది రకాల ప్రసాదాలు ఇవన్నీ చేస్తారు కదా, వీళ్ళకి ఎంత టైం పట్టిందో అనిపిస్తుంది నాకైతే. నా పూజ అంతా లెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే అయిపోయింది. ఆ తర్వాత మా కిందింట్లో ఆంటీ ఉంటారు అని చెప్తుంటాను కదా, ఆ ఆంటీని అయితే పసుపు కుంకుమ తీసుకోవడానికి పిలిచినాను. అంతకుమించి ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అంత పరిచయం కూడా లేదు, పిలిస్తే వస్తారా లేదా అని కూడా తెలీదు. ఇంతకుముందు నేను ఏదో పూజ చేసినప్పుడు మా పక్కింట్లో వాళ్ళని పిలిస్తే వస్తామన్నారు, కానీ రాలేదన్నమాట. సో అందుకే నేను కూడా ఎవరిని పిలిచలేదు. ఆంటీ వస్తే ఇవ్వడానికి ప్రసాదం తీసి పెట్టినాను, ఇంకా కాళ్ళకి పసుపు పూసుకున్నాను. సో ఇది వచ్చేసి ఫైనల్గా నేను చేసుకున్న పూజ. మా ఇంట్లో మొత్తం చాలామంది అమ్మవార్లు ఉన్నారు, ఇక్కడ చూస్తున్నారు కదా. నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళి వాళ్ళకి చెప్పి కస్టమైజ్ చేయించుకున్నాము. సో ఇది ఈరోజు వ్లాగ్, చాలా చిన్నది అండ్ చాలా సింపుల్ వ్లాగ్. ఇంక ఇంతకు మించి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఏమి ఇవ్వాలో అర్థం అవ్వట్లేదు. సో వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఇంట్లో ఎలా చేసుకున్నారన్నది కూడా నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.